మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు. వారితో మాట్లాడదాం. లలిత్ కుమార్ గారు నమస్కారం సార్.
నమస్తే వల్లి.
లలిత్ కుమార్ గారు, నిన్న మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ లో చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, ముఖ్యమంత్రి గారిని ఉద్దేశించి కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు, విమర్శలు చేశారు. అందులో కొన్ని పాయింట్స్ మీకు వినిపిస్తాను సార్, దాని మీద మళ్ళీ ఒకసారి మనం మాట్లాడదాం.
ఒకటే ప్రశ్న అడుగుతున్నా, అయ్యా చంద్రబాబు, నీ తల్లిదండ్రులు ఎవరో ఈ రాష్ట్ర ప్రజలకు ఎప్పుడైనా చూపించావా? చంద్రబాబు అడుగుతాను ఇదే సూటి ప్రశ్న. మానవతా విలువల గురించి మాట్లాడే నైతిక హక్కులు ఈ మనిషికి లేవు. ఇదే చంద్రబాబు అడుగుతున్నాను, నీ తల్లిదండ్రులు ఎవరో, చంద్రబాబు నాయుడు గారి తల్లిదండ్రులు ఎవరో ఈ రాష్ట్ర ప్రజలకు ఎప్పుడైనా చూపించావా? వారితో ఎప్పుడైనా కలిసి ఉన్నావా? రాజకీయంగా నువ్వు ఎదిగిన తర్వాత నువ్వు కనీసం మీ ఇంటికి తీసుకువచ్చి రెండు పూటల భోజనం పెట్టి వారిని సంతోషంగా పంపించావా? కనీసం వాళ్ళిద్దరూ కాలం చేస్తే కనీసం తలకొరివైనా పెట్టేవా వాళ్ళకు? నేను చంద్రబాబు నాయుడు ప్రశ్న అడుగుతాను. ఇలాంటి మానవతా విలువలు ఏమాత్రం లేని వ్యక్తి ఈ చంద్రబాబు.
ఓకే, అంటే నిన్న తల్లిదండ్రుల ప్రస్తావన ఏ పాయింట్లో తీసుకొచ్చారంటే లలిత్ కుమార్ గారు, నా తల్లిని చెల్లిని మీరు ఇష్టం వచ్చినట్టుగా బూతులు తిడుతూ ఇష్టం వచ్చినట్టుగా, అంటే జగన్మోహన్ రెడ్డి తల్లి చెల్లిని పట్టించుకోవట్లేదు అనేది ఒక యాంగిల్లో విమర్శించటం. ఇంకొకటి ఏంటంటే తల్లి చెల్లిని ఎట్లా విమర్శలు చేశారంటే అసలు వాళ్ళు పోస్టులు పెట్టే విధానం, వర్రా రవీంద్ర రెడ్డిని ఫేక్ ఐడి క్రియేట్ చేసి ఇది జగన్మోహన్ రెడ్డి చేపిస్తున్నాడని చెప్పి ఒక అభూత కల్పన చేసి విమర్శలు చేపించటం. అసలు నా తల్లి చెల్లి మీద పక్కన పెడదాం, అసలు నీ తల్లిదండ్రులను ఏనాడైనా పట్టించుకున్నావా? నీకు పెళ్ళైన తర్వాత నువ్వు స్థిరపడ్డ తర్వాత రాజకీయ రంగంలో అసలు మీ పేరెంట్స్ని ఎప్పుడన్నా తీసుకొచ్చి వాళ్ళ బాగోగులు చూసావా? అసలు కనీసం నీకు నైతిక విలువలు ఉన్నాయా అని చెప్పి పర్సనల్ అటాక్ చేశారు సార్ జగన్మోహన్ రెడ్డి గారు. ఏమంటారు మీరు?
వర్రా రవీంద్రారెడ్డి పేరు గత 5 సంవత్సరాలుగా సోషల్ మీడియాలో ఉన్నప్పటికీ, అతను పోస్టింగ్స్ పెడుతున్నప్పటికీ, ఆ వ్యవహారం అంతా జగన్మోహన్ రెడ్డితో కలిసి, జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి ఉన్నప్పుడు, భారతి గారితో కలిసి ఉన్న ఫోటోలు అన్ని విషయాలు తెలిసినప్పుడు ఏ రోజు వర్రా రవీంద్రారెడ్డి పేరు కానీ తనకు తెలియనట్లే ప్రవర్తించారు జగన్మోహన్ రెడ్డి గారు. వర్రా రవీంద్రారెడ్డి అనే వ్యక్తి ఎవరో అన్నట్లు ఉన్నాడు. ఈ రోజు వర్రా రవీంద్రారెడ్డి అనే వ్యక్తిని సాక్ష్యాధారాలతో అరెస్ట్ చేసి జైల్లో పెడితే ఈరోజు వర్రా రవీంద్ర రెడ్డి పేరు తీసుకొస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇక్కడ ఒకటి, ఒకవేళ టీడీపీ వర్రా రవీంద్ర రెడ్డి పేరుతో ఐడి క్రియేట్ చేసి చేశారు అన్నప్పుడు ఆ వ్యక్తిని అరెస్ట్ చేసింది ఎప్పుడు? మీ హయాంలోనే కదా. మీ ప్రభుత్వం ఉన్న హయాంలోనే ఎవరో వైజాగ్లో ఒక వ్యక్తి ఫేక్ పోస్టింగ్లు పెడుతున్నారని పులివెందుల్లో కంప్లైంట్ ఇచ్చాడు వర్రా రవీంద్ర రెడ్డి. ఆ రోజు మీ ఎంక్వైరీలో బయటపడాలి కదా అతను టీడీపీ చేయిస్తుందా లేదా అని. ఈ రోజు మీరు అది టీడీపీ చేయిస్తుందని చెప్పేసి ప్రచారం చేస్తే వెనుక మొన్నటి వరకు వర్రా రవీంద్ర రెడ్డి ఎవరో తెలియనట్లు వ్యవహరించారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి నోటి వెంట వర్రా రవీంద్ర రెడ్డి పేరు వచ్చిందంటే అర్థమేంటి? గత 5 సంవత్సరాలుగా పోస్టింగ్లు వెనుక అవన్నీ మీకు తెలిసే జరిగాయని అనుకోవాలి కదా.
అంతేగా.
ఒకవేళ వర్రా రవీంద్ర రెడ్డి పేరుతో ఫేక్ ఐడి క్రియేట్ చేసి టీడీపీ దుష్ప్రచారం చేసింది అంటే మీ ప్రభుత్వ హయాంలో కేసు పెట్టినప్పుడు ఆ రోజు యాక్షన్ తీసుకొని ఉండొచ్చు కదా. ఆ రోజు టీడీపీ దీని వెనకలుందని మీరు ప్రకటించి ఉండొచ్చు కదా. ఎందుకు చేయలేదు ఆ పని? దానికి సమాధానం చెప్పాలి. నెక్స్ట్, తల్లిదండ్రులు అన్నారు. తల్లిదండ్రులకి భోజనం పెట్టారా, ప్రజలకు చూపించారా అనేసి అన్నారు. అదేమి ఇంపార్టెంట్ ఏం కాదు. తల్లిదండ్రులు ప్రజలకు చూపించడము, తల్లిదండ్రులకు నేను భోజనం పెట్టేది ఫోటోలు తీసి ప్రజలకు చూపించడము, తల్లిదండ్రులకు కొరువు పెట్టేది జనాలకు చూపించడము, అది కాదు కదా చంద్రబాబు నాయుడు పని. చంద్రబాబు నాయుడు పని రాష్ట్రాన్ని పరిపాలించడం. వాళ్ళ అమ్మకు అన్నం పెట్టాడా, వాళ్ళకు వాళ్ళ ఇంటికి తీసుకొచ్చారా, బాగా చూసుకున్నాడా, బాగా చూసుకోలేదా, అది అంశం కాదు కదా ఇక్కడ సబ్జెక్టు. ఇప్పుడు మీ చెల్లిని తల్లిని దూషించింది ఎవరు? మీ వాళ్లే కదా. అసలు దూషణల పర్వము, ఈ బూతు భాగవతము, కులాల మధ్య చిచ్చులన్నీ మొదలుపెట్టింది మీరు కదా.
ఇప్పుడు నేరుగా చెల్లే విమర్శలు చేస్తుంది జగన్మోహన్ రెడ్డిని.
పీకే ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ అనే వ్యక్తిని ఏ రోజైతే మీరు అపాయింట్ చేసుకొని ఇవన్నీ మొదలు పెట్టారో అవన్నీ ఇప్పుడు మీకు బూమరాంగ్ అవుతున్నాయి. ఇప్పుడు మీ చెల్లె తల్లి కంటతడి పెట్టుకుని ఏడ్చింది మీ చెల్లెలు, మా అన్న ఈ విధంగా చేస్తున్నాడు అని చెప్పి మీ చెల్లెలు, సొంత చెల్లెలు ఏడ్చింది పబ్లిక్లో. చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యులు ఎవరు ఏడవల చంద్రబాబు నాయుడు ఈ పని చేశాడని. మీ కుటుంబ సభ్యులే మీడియా సమక్షంలో మా అన్న ఈ విధంగా చేస్తున్నాడు, నా తల్లిని అవమానించేస్తున్నారు, నా తల్లిని శంకిస్తున్నారు, నేను నా తల్లికి పుట్టలేదంటున్నారు, మా అన్న చేయిస్తున్నారు అని చెప్పి కంటతడ పెట్టింది మీ చెల్లెలు.
అవును
చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యులు ఎవరు కంటపెట్టి పెట్టలేదు కదా ప్రెస్ మీట్లో పెట్టి.
అవును అవును.
మీ చెల్లెలు, మీ తల్లి మీ తల్లిగారు కూడా మొన్న ఎలక్షన్స్లో కూడా మీకు విభేదించారే మీ తల్లిగారు, దానికి సమాధానం చెప్పండి, ఎందుకు విభేదించారు?
అంటే ఇక్కడ తల్లి చెల్లి ఇద్దరిని కూడా జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడు, ఇద్దరిని కూడా దూరం పెట్టేశాడు. ఇది ప్రజలకి అర్థమైపోయింది. కాబట్టి ఈ ఫ్యామిలీ యాంగిల్లో చంద్రబాబుని బద్నాం చేయాలని చెప్పి ఇలాంటి విమర్శలు చేశారనుకోవచ్చు మనం.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి మనస్తత్వం కలిగిన వాడో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. లాస్ట్ 5 years చూశారు, ఇప్పుడేం చూశారు? అసలు ఇప్పుడు వీళ్ళ ఫ్యామిలీ చంద్రబాబు నాయుడు అమ్మ నాన్న అవసరమే ఉంది ఇక్కడ. వాళ్ళ అమ్మ నాన్న ఏ పొద్దున్న వచ్చినారా?
అవును,
ఏ పొద్దున్న మీడియా ముందుకు వచ్చేసి నా కొడుకు నన్ను చూసుకోవడం లేదు, నా కొడుకు నాకు అన్నం పెట్టడం లేదు, నా కొడుకు చంద్రబాబు నాయుడు నన్ను హైదరాబాద్ తీసిపోలేదు అని మీకేమన్నా చెప్పినారా?
లేదు అసలు,
లేదా ప్రెస్ ముందు ఏమన్నా ప్రకటించినారా?
లేదు.
లేదు కదా. అదే మీ విషయంలో మీ చెల్లెలు, మీ తల్లి మిమ్మల్ని ఓపెన్గా ప్రశ్నించారే, దానికి సమాధానం చెప్పాలి కదా. ఇక్కడ ప్రజలకు మా చిన్నాయన కొడుకు ఈయన, నా పెద్ద నాయన కొడుకు ఈయన, మా నాయన ఈయన, మా తల్లి ఈమె అని చూపించుకోవాల్సిన అవసరం లేదు కదా. తెలపాలి అంతేగాని ప్రత్యేకంగా ప్రజలకు చూపించి మా తల్లిదండ్రులకు భోజనం పెట్టే కూడా మేము వీడియోలు తీసి ప్రజలకు చూపించాల్సిన అవసరం చంద్రబాబు నాయుడుకు లేదు కదా.
లేదు.
అది కాదు కదా సబ్జెక్టు. చంద్రబాబు నాయుడు పని ఏంటి? పరిపాలించడం వరకే ఇది.
అవును సరే, ఇప్పుడు
మిగతా అంశాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు వ్యక్తిగతమైనటి.
అవును, అయినా ఇప్పుడు తల్లిదండ్రుల ప్రస్తావన పర్టికులర్గా తీసుకురావడానికి రీజన్ ఏంటి? నేను నా ఫ్యామిలీలో బ్యాడ్ అయిపోయాను, ఫ్యామిలీ పరంగా ఇన్ను కూడా బ్యాడ్ చేయాలి, అంతేనా ఆయన ఆలోచన?
ఇక్కడ ఏమవుతుందంటే రాష్ట్ర ప్రజలంతా ఆలోచించుకోవాలంటే రాష్ట్ర ప్రజలు నైతికత అన్నాడు ఒకటి,
మానవతా విలువలు, నైతిక
మానవతా విలువలు అన్నారు. ఏ మానవతా విలువలు నేర్చినాయని చెప్పి అక్కడ పులివెందుల్లో వివేకానంద రెడ్డిని ఆ మర్డర్ని ఇప్పటి వరకు మీరు తేల్చలేదు. మీకు మానవతా విలువలు అంటే పులివెందుల్లో మీ బంధువులే అక్కడ ఆయన మర్డర్ చేస్తే నారాసుర రక్త చరిత్రని ఇక్కడ పేపర్లో రాసినారు. కోడికత్తి సీనును విషయంలో మీకేమైనా ఈ మానవతా విలువలు? కోర్టుకు ఎందుకు అటెండ్ కావట్లేదు? మీరే బాధితులు కదా, మీకు ఎక్కడికి పోయినా ఈ మానవతా విలువలు? వైజాగ్ కోర్టుకు అటెండ్ కావచ్చు కదా. మొన్న రాయితో అటాక్ జరిగింది అన్నారు. ఆ చిన్న పిల్లోని తీసుకొచ్చి అప్పుడు ఇప్పటికే ఆ కత్తి సీనును, కోడికత్తి సీనును బలి చేశారు తన జీవితాన్ని. మళ్ళీ ఇక్కడే పిల్లోడిని వాడుకున్నారు. ఇక్కడ కూడా చిన్న పిల్లోడిని వాడుకొని రాయితో కొట్టారని చెప్పేసి ఒక సింపతి డ్రామా ఆడి ఎలక్షన్స్లో గెలుపొందాలని చూశారు.
ఓకే.
మీకెక్కడి మానవతా విలువలు చెప్పండి? అది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి. మీకు మానవతా విలువలు, నైతిక విలువలు ఇవన్నీ ఉన్నాయి అనుకుంటే అని జనం అనుకుంటున్నారు అనుకుంటే అది మీ భ్రమ. జనానికి అవి ఏమీ లేవని తెలిసే మీకు 11 సీట్లు ఇచ్చారు. మీరు అది గమనించాలా?
ఇంతమంది 5 సంవత్సరాలు బండ బూతులు తిట్టించారు. అవి ఆ రోజు మీకు కనపడలేదా మానవతా విలువలు, నైతిక విలువలు ఇవన్నీ? ఆ రోజు మౌనంగా ఉన్నారు కదా, ఈ రోజు మాట్లాడుతున్నారు.
ఓకే.
నెక్స్ట్ బోసడీకే దగ్గరికి వచ్చారు. బోసడీకే అనే అర్థము, దానికి అర్థం ఏదుందో కూడా ఎవరికి తెలియదు. అది వాడుకగా, అది ఫ్యాషన్, ఏదైనా పంచింగ్ డైలాగ్ వాడతారు. కొంచెం ఘాటుగా కోపంగా ఏదైనా చెప్పాలంటే
ఆయన దానికి అర్థం ఇది అని చెప్పి లం కొడక అని చెప్పి ఆయనే అన్నారు.
నన్ను అన్నారు అని చెప్పేసి ప్రజల ముందు ప్రకటించుకున్నాడు అక్కడ.
ఆయనకే అర్థం ప్రకటించుకున్నారు ఆయన.
ఆయనే ఆ బోసడికే అనే పదానికి అర్థం ప్రకటించుకున్నారు. అది మనం ఆ బోసడికే పదం చిన్నప్పటి నుంచి వింటున్నాం. బోస్ డీకే అని సినిమాలలో కూడా ఉంది. నా పేరు బోస్ డీకే, బోస డీకే అని ఉంది. బోస డీకే అంటే లం కొడక అని చెప్పేసి మనకు ఎక్కడ దాన్ని వివరంగా లిఖించాల ఏది డిక్షనరీలో కూడా. తనకు తాను ఆపాదించుకొని నన్ను బోసడీకే అన్నారు కాబట్టి అనేసి ఆయన బాధపడతా ఉన్నాడు. ఆ సందర్భం కూడా బోసడీకే అనే పదం కూడా అది ఒక లైవ్ ప్రోగ్రాంలో పట్టాభి నోటి వెంట అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చింది. అది భూతు పదం అయితే మాట్లాడి ఉండేవాడు కాదు, భూతు పదం కాదు కాబట్టి అది కొంచెం విమర్శగా కఠినంగా మాట్లాడే పదం కాబట్టి
అది చంద్రబాబు నాయుడు గారే ఆయన చేత తిట్టించాడని చెప్తున్నారు ఆయన జగన్మోహన్ రెడ్డి.
ఇదంతా అది ఎంత ట్రాష్, అదంతా ఊరికి చెప్పడం. చంద్రబాబు నాయుడు పట్టాభి గారికి డైలాగులు స్క్రిప్ట్ రాసి లైవ్ పోయి కూర్చో అని చెప్పడు ఎవరు.
చెప్పడు కదా.
చంద్రబాబు నాయుడు గారి పని పట్టాభికి స్క్రిప్ట్ డైలాగులు ఏమి పంచింగ్ డైలాగులు ఇవన్నీ రాసిచ్చి కూర్చొని ఆడిపోయి చెప్పి రాపోనే పని కాదు చంద్రబాబు నాయుడుది.
అవును.
అది యాదృచ్ఛికంగా వచ్చింది. అది దానికి మీరు ఒక అర్థాన్ని వెతుక్కొని సింపతి కోసం మీరు ప్రయత్నం చేశారు. అదే ఆ విషయాన్ని తీసుకొనేసి టీడీపీ పార్టీ ఆఫీసు మీద దాడి చేయించి మీ వాళ్ళని ఇప్పుడు ఇంతమంది జైళ్ళలో ఉన్నారంటే దానికి కారణం మీరే. ఆ బోసడీకే పదానికి మీరే అర్థం సృష్టించుకొని వాళ్ళని రెచ్చగొట్టి టీడీపీ ఆఫీసు మీదకి దాడికి పంపించి అదే కేసులో వాళ్ళంతా జైలు శిక్ష మీ వల్ల అనుభవిస్తున్నారు.
అవును.
లేకపోతే ఆ ఇష్యూ జరిగేది కాదు కదా, ఇంతమంది జైలు పాలు అయ్యేవాళ్ళు కాదు కదా.
అవును సార్. ఇంకొకటి, జగన్మోహన్ రెడ్డి గారి స్వభావం అంటే చాలామంది చెప్పారు, ఇప్పుడు కూడా అదే చర్చ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు తన మీద ఏదైతే బ్యాడ్ ఉందో అది ఎదుటి వాళ్ళ మీద కూడా ఆ బ్యాడ్ కనిపించే విధంగా ప్రయత్నం చేస్తారు అని. ఆయన మీద అక్రమస్తుల కేసు ఉంది, ఆయన జైలుకు పోయి వచ్చాడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారి మీద ఆ మచ్చ ఉండాలి, ఆయన కూడా ఒకసారి జైలుకు పోవాలి అని చెప్పి ఆయన్ని స్కిల్ డెవలప్మెంట్ కేసులో జైలు పంపించారు. ఇప్పుడు ఫ్యామిలీ పరంగా డ్యామేజ్ నేను అయిపోయాను, సో అదే ఫ్యామిలీ పరంగా ఈయన కూడా డ్యామేజ్ కావాలి, అందుకే తల్లిదండ్రుల ప్రస్తావన అని చెప్పి ఒక చర్చ ఉంది.
అవును,
ఏమంటారు?
అది వాస్తవమే. ఏ రోజు రాని చర్చ ఈరోజు మీకు చంద్రబాబు నాయుడు గారి తల్లి తండ్రి ఎందుకు గుర్తొచ్చారు హఠాత్తుగా? ఎందుకు మీకు అంత ప్రేమ పుట్టుకొచ్చింది?
మీకు చంద్రబాబు నాయుడు గారి తల్లి తండ్రి మీద మీకు ఎందుకు ప్రేమ అంతగా పుట్టుకొచ్చింది?
ఇన్ని సంవత్సరాలుగా లేనిది.
ఇన్ని సంవత్సరాలుగా లేనిది ఇది కదా చంద్రబాబు. ఇవి ప్రజలు చంద్రబాబు నాయుడు అన్నం పెట్టలేదు అని ఇప్పుడు చెప్పడం వెనుక తలకొరివి పెట్టావా, ఇవన్నీ పెట్టావా అంటే అవన్నీ వ్యక్తిగతమైన అంశాలు, కుటుంబ
అసలు ప్రజలకు అవసరం లేదు, రాష్ట్రాలకు అసలే అవసరం లేదు.
అవసరం లేదు. ఇప్పుడంటే మీడియా ఉంది కాబట్టి ఏదైనా దహన కార్యక్రమాలు, విఐపీలు, సంతాపం ఉంది. ఇప్పుడు వీడియోలు క్లిప్పింగ్లు వస్తున్నాయి. చంద్రబాబు నాయుడు గారి తండ్రి ఉన్నప్పుడు అంత మీడియా లేదు.
సరే, చంద్రబాబు నాయుడు గారు ఫ్యామిలీకి ఎంత ప్రాధాన్యం ఇస్తారు, ఇప్పుడు ఉన్న కుటుంబ సభ్యులకి ఎంత గౌరవిస్తారనేది మొన్న నారా రోహిత్ గారి ఫాదర్ చనిపోయారు, రామ్మోహన్ నాయుడు వీరి బ్రదరు, చంద్రబాబు నాయుడు గారి బ్రదరు నారా రోహిత్ హీరో ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు.
అవును
ఆయన మాకెంత సపోర్ట్గా ఉన్నారు ఇన్ని రోజులు, లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారి సపోర్ట్ వల్లే మేము ఇంకా ముందుకెళ్ళాము అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది.
అవును, ఆ చంద్రబాబు నాయుడు గారి కుటుంబ విలువలు నేను చెప్తాను. ఆయన పొలిటీషియన్ వేరు, రాజకీయ నాయకుడిగా ఇంటి బయట మన నిర్ణయాలు మన వ్యవహారాలు ఇవన్నీ వేరుంటాయి. ఇంటి లోపల అతను ఫ్యామిలీగా పర్ఫెక్ట్ పర్సన్, ఒక కుటుంబ పెద్ద అనేదానికి నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. జైలుకి వెళ్ళిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళిన తర్వాత వాళ్ళ భార్య భువనేశ్వరి గారు ఏ పొద్దు బయటికి రాలేదు. నిజం గెలవాలి అని చెప్పేసి రాష్ట్రమంతా తిరిగింది.
అవును
కొడుకు, కోడలు, ఆ కుటుంబం అంతా చంద్రబాబు నాయుడు కోసం తిరిగింది కదా. ఆ కుటుంబ విలువలు, ఆ బంధాలు ఇవన్నీ లేకపోతే ఆ కుటుంబం అంతా ఆయనకు మద్దతుగా ఎందుకు నిలబడుతుంది? అదే ఒకటి గమనించాలి. ఇంకొకటి, నారా రామ్మూర్తి నాయుడు గారి రోహిత్ మ్యారేజ్కి దగ్గరుండి నిశ్చితార్థం జరిపించింది చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు కాదా?
అవును.
మళ్ళీ ఇవన్నీ మనం డిస్కస్ చేయకూడదు, చీప్ అయిపోతాం. ఫ్యామిలీ అంశాలు అంటే చంద్రబాబు నాయుడు ఫ్యామిలీ పర్సన్ కాదు, వాళ్ళకు ఆ తల్లికి తండ్రికి అన్నం పెట్టలేదు అని అతను ఒక నెగటివ్ దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి లేవు.
ఆయనకు అసలు కుటుంబ విలువలు లేవు అని చెప్పి ప్రొజెక్ట్ చేద్దాం అనుకున్నారు.
ఆయనకి చంద్రబాబు నాయుడు గారికి కుటుంబ విలువలు ఉన్నాయా లేవా అని చంద్రబాబు నాయుడు వేసుకునే ప్యాంటు షర్టును బట్టి చెప్పచ్చు. చంద్రబాబు నాయుడు ఏదన్నా గుడికి వెళ్తే చర్చి కానీ మసీదు కానీ ఇంకోటి కానీ ఆ విలువలు ఉన్నాయా లేదా మనం చెప్పచ్చు. తిరుమల కొండ మీదకి పోతే చంద్రబాబు నాయుడికి ఆ విలువలు ఉన్నాయా లేదా అని చెప్పచ్చు. ఎందుకు చెప్తున్నా అంటే ఈ మాట, తిరుమల కొండ మీదకి వెళ్ళినా కూడా ఆయనకు నేరుగా వెళ్ళే పాసిబిలిటీ ఉన్నా కూడా నేరుగా వెళ్ళేవాడు వెళ్ళడు. కుటుంబ సభ్యులు ఉన్నా కూడా కుటుంబ సభ్యులను క్యూలో రమ్మనేవాడు. తను ముఖ్యమంత్రిగా ప్రోటోకాల్ అయితే డైరెక్ట్గా పోయే అవకాశం ఉన్నా కూడా పోడు, క్యూ లైన్లో నుంచి ఇట్లా వస్తాడు, మధ్యలో నుంచి.
అట్లా మనం ప్రతిదీ ఎవడో అంత దుర్మార్గుడని, ఈ ప్రమాదకరమైన వ్యక్తనో, ఇతనికి విలువలే లేవనో, అది ఏదో నీచానికి మనం మాట్లాడాలి అనేది అదొక టార్గెటెడ్గా ఉంటారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని ఈ రాష్ట్ర ప్రజలు ఏం చూస్తారు? ఆల్రెడీ చూశారు కదా,
ఇప్పుడు కొత్తగా కుటుంబం గురించి ఆలోచించే పరిస్థితి ఉంది.
ఎన్నిసార్లు ముఖ్యమంత్రి అయినాడో తెలుసు కదా, చూస్తూనే ఉన్నారు కదా 40 ఏళ్ల నుంచి.
అవును.
చంద్రబాబు నాయుడు గారికి విలువలు ఇవన్నీ లేకపోతే చంద్రబాబు నాయుడు టీడీపీ పార్టీకి అన్ని సీట్లు ఇచ్చి గెలిపిస్తారు ఎవరన్నా ప్రజలు? ఆ మాత్రం మనకు నాలెడ్జ్.
అవును.
పవన్ కళ్యాణ్ అనే వ్యక్తికి చిత్తశుద్ధి, కష్టపడి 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 పోరాడేసరికి 10 ఏళ్ళు 14 ఏళ్ళు పోరాడుకుంటూ వచ్చేసరికి నమ్మి అతనికి ఓట్లు వేశారు ప్రజలంతా. అతని క్రమశిక్షణ అవన్నీ చూసి
అవును. ప్రజలు అమాయకులు కదా సార్, అన్నీ అబ్జర్వ్ చేస్తారు. ఇతను మన కోసం నిలబడతాడా లేదా?
ఇతను పోరాడుతున్నాడు, నిలబడుతున్నాడు అనే ఉద్దేశంతో 21కి 21 గెలిపించారు ప్రజలు.
అవును అవును.
కాబట్టి ప్రజలు అన్నీ చూస్తూ ఉంటారు, నువ్వు ఎలాంటి వాడివి, నేను ఎలాంటి వాడిని, నీ కదలిక, నీ కాలి నడక, నీ కాళ్ళు చేతులు కూడా గమనిస్తుంటారు ప్రజలు, నీ హావభావాలు,
అవును. నువ్వేదైనా విమర్శ చేస్తే అందులో ఎంతవరకు
నీ క్రమశిక్షణ, నీ టైమింగు అన్ని టీవీలలోనూ, డిజిటల్ మీడియాలోనూ, సోషల్ మీడియాలో అబ్జర్వ్ చేస్తూనే ఉంటాడు. వీడియోలలో ఎలా ఉన్నాయి, పద్ధతి ఏంటి, నీ పద్ధతి ఏంటి, అన్నీ గమనిస్తూ ఉంటారు.
నిజాల అబద్ధాలని చెప్పి ఒకటి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకుంటాడు మళ్ళీ.
మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఎక్కడో కూర్చొని మాట్లాడి వీడియోలో చేస్తున్నాడు. ఇవన్నీ మీరు ఎందుకు అసెంబ్లీకి వచ్చి ఎందుకు కూర్చోవడం లేదు? ఒక రూమ్లో కూర్చొని ఎందుకు మాట్లాడుతున్నారు? ఎందుకంత భయం మీకు అసెంబ్లీ అంటే? ఇవే మాటలు అసెంబ్లీలో మాట్లాడండి, ఇంకా పబ్లిక్ బాగా వెళ్తాయి కదా. మిమ్మల్ని రండి మొర్రో అని మొత్తుకుంటున్నారు స్పీకరు, అధికార పార్టీ వాళ్ళంతా రండి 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 welcome అంటున్నారు.
<laughs>
మీరేమో నేను రాను అని చెప్పేసి మీరు ఇక్కడ రూముల్లో కూర్చొని వీడియోలు రిలీజ్ చేస్తున్నారు. మీరు ఇక్కడ ఏం మాట్లాడారో అదే అసెంబ్లీలో మాట్లాడింటే ఎంత బాగుండేది.
అవును.
దానికి సమాధానం చెప్పేవాడు కదా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి, నీ పక్కనే ఉండేవాడు కదా. నీకు నిజంగా చంద్రబాబు నాయుడు గారిని విమర్శించాలనుకుంటే అసెంబ్లీకి పోయి నిలదీ అక్కడ. ఏం చంద్రబాబు నాయుడు మీ అమ్మకు నాయనకు అన్నం పెట్టినావా, ఏసీలో పండ పెట్టినావా, హైదరాబాద్కు తీసుకొచ్చినావా, గుడ్డలు కొనిచ్చినావా
<laughs>
అని అసెంబ్లీలో అడగచ్చు కదా. మళ్ళీ ఎందుకు వెళ్ళావు అక్కడ? ఎక్కడో రూమ్లో కూర్చునేసి ఒక వీడియో రిలీజ్ చేయటము.
అవును. అసెంబ్లీ అడిగితే డైరెక్ట్గా అటు నుంచి సమాధానం వస్తుంది కదా.
ఈ జనాలు ఎంత కాదు, అసెంబ్లీకి రాకుండా ఉన్నారంటే ఆ వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలకు ఎంత షేమ్గా ఉంది తెలుసా పబ్లిక్లో.
గెలవగెలవక మొదటిసారి గెలిచాం, అసెంబ్లీకి పోదాం అనుకుంటున్నా చెప్పి ఆశ ఉంది వాళ్ళకి.
వాళ్ళకు కూడా లేదు, వాళ్ళ కర్మ చచ్చిపోతున్నారు వాళ్ళు, తల కొట్టుకుంటా. ఎమ్మెల్యే అయినాము, నియోజకవర్గంలో సమాధానం చెప్పుకోలేకున్నాం ప్రజలకి, ఆయనేమో పోవద్దంటాడు అనే పరిస్థితిలో ఉన్నాడు.
యా,
కాబట్టి మన విలువలేంటి, మన నైతికత, మనం ఏం చేస్తున్నాము, మన నడవడిక, అవన్నీ కూడా జనం గమనిస్తూ ఉంటారు.
గమనిస్తూనే ఉంటారు. చూద్దాం సార్, ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు తన తీరు మార్చుకోవాలని చెప్పి కోరుకుంటున్నారు ప్రజలు కూడా.
తీరు మార్చుకోని అవసరం లేదు ఇక్కడ.
తన వ్యూహాలు వేరే వేరే వెళ్ళండి. ఇప్పుడు ఎంతసేపు మీ పార్టీని స్ట్రెంగ్తెన్ ఎట్లా చేయాలో చూడండి. చంద్రబాబు నాయుడుకు ఇవన్నీ ఎవరు గమనించరు, జనాలకు అంత టైం లేదు. మళ్ళీ మీ నాన్న చూసుకున్నావా, మళ్ళీ మీ అమ్మని చూసుకున్నావా, నాకేం అవసరం, ప్రజలకేమో అవసరం అండి. చంద్రబాబు నాయుడు వాళ్ళ అమ్మ నాయనకు అన్నం పెట్టుకుంటాడు, గుడ్డలు పెట్టుకుంటాడు, హైదరాబాద్ తెచ్చి పెట్టుకుంటాడు. ప్రజలకేం అవసరము? మా వీధిలో కుళాయిలో నీళ్ళు వస్తున్నాయా, మా వీధిలో రోడ్లు ఉన్నాయా, ఏమి రైతుకు మా పొలానికి నీళ్ళు వస్తున్నాయా లేదా, కరెంట్ ఉందా లేదా, ఏమి పెన్షన్ వస్తుందా లేదా, రేషన్ వస్తుందా లేదా, ఈ కావాల ప్రజలకు. చంద్రబాబు నాయుడు అమ్మ నాయన చిన్న ఆయన పెద్ద నాయన తమ్ముడు అల్లుళ్ళు మనవళ్ళు ఇవి కాదు ప్రజలకు కావాల్సింది.
చూద్దాం సార్, తన పంత తన తీరు మార్చుకోవాలి మొత్తానికి. అంటే రాజకీయాలు ప్రజల కోణంలో ఆలోచిస్తూ ముందు పోవాలి ఆయన. చూద్దాం ఎలా ఉండిపోతుందో.
ఓకే వాళ్ళు, thank you.
Thank you very much sir.